Praise the lord. అందరికీ వందనాలండి. ఈరోజు వాక్యం, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. కీర్తన గ్రంథము 20 అధ్యాయము 5వ వచనం. ఇక నుంచి మన ఛానల్లో అయితే ఫస్ట్ వాక్యం వస్తుందండి, దాని తర్వాత వీడియోలో తమ్నేల్లో పెట్టిన కంటెంట్ అయితే ఉంటుందండి. లాస్ట్ వరకు చూస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా బాగా కష్టపడాలనుకుంటున్నాను. కష్టఫలం అంటారు కదా, అదృష్టం కూడా తోడవాలి. నేను కష్టపడి నా కష్టం మీద అయితే వీడియోస్ చేస్తూ దేవుడి సహాయాన్ని కోరుకుంటూ ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. నేను చేసిన మిస్టేక్స్ ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తాను. మన ఛానల్ని, ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్లో వెయిట్ లాస్, స్కిన్ కేర్, నేను బ్లాకే ఉంటానండి. బ్లాక్ అంటే మరీ అంత బ్లాక్ కాదు, నేను వైట్గా ఎలా మారాలనుకుంటున్నాను, దానికి నేను చేసిన ప్రయత్నాలు ఏంటి. జుట్టు నాది 44 ఇంచెస్ ఉండేది, ఇప్పుడు వచ్చేసి 21 ఇంచెస్ కట్ చేసా. అప్పటి నుంచి మళ్ళీ నా జుట్టుని ఎలా పెంచాను. వెయిట్ వచ్చేసి నేను చాలా వెయిట్, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. వాళ్ళతో నేను నా వెయిట్ పనులు ఇవన్నీ ఎలా మెయింటైన్ చేస్తున్నాను, వ్లాగ్స్ అన్నీ మన ఛానల్లో వస్తాయండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు తీసుకెళ్తారని. హాయ్ అండి, welcome to my YouTube channel. నేను మీ భవాని. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నా ఫస్ట్ ఛానల్ అయితే పోయిందండి. దానికి రీజన్ అయితే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్ ఇది కొత్త ఛానల్ అండి. ఈ ఛానల్ అయితే నేను వ్లాగ్ అనేది చేస్తూ వ్లాగ్స్గా అడిగారు ఆ ఛానల్. ఈ ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేసుకునే పనులు మీకు చూపిస్తూ నేనైతే ఆ ఛానల్ కోసం నేను చేసిన తప్పులు మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అలాంటి మిస్టేక్స్ ఇంకెవరు చేయొద్దు అనుకుంటున్నానండి. ఏమైందంటే ఆ ఛానల్కి వచ్చేస్తే ఏమైంది, బాగానే ఉంది మొత్తం ఛానల్ అంతా. కానీ నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే, ఇప్పుడు అందరూ చేస్తుంది ఏంటి, అదే వేరే వాళ్ళు చేసిన వీడియోస్ కానీ ఎక్కువ వ్యూస్ ఎక్కువ లైక్స్ ఉన్నాయి, ఫ్రాంక్గా చెప్తున్నా. అలాంటివి ఏం చేస్తున్నారు, అలాంటివి యూజ్ this sound అని వస్తుంది కదా, అది ఎక్కువ యూస్ చేశానండి. యూస్ చేయడం వల్ల ఏంటంటే నా ఛానల్ అయితే మానిటైజేషన్కి అప్లై అయింది, మొత్తం అంతా వచ్చింది. కానీ లాస్ట్లో వచ్చేసేసి పెద్ద డ్యామేజ్ జరిగింది. మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత 4000 వాచ్ అవర్స్ రావాలిగా, 4000 వాచ్ అవర్స్ రావాలి, లేదంటే 3 మిలియన్స్ వ్యూస్ అన్నా రావాలి. 3 మిలియన్ వ్యూస్, 10 మిలియన్ వ్యూస్ వచ్చేసింది. ఎంత? జస్ట్ వన్ మంత్లో వచ్చింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుంది అన్నట్టు నాకు అలా వచ్చింది. కానీ ఏమైంది, అప్లై చేసిన తర్వాత రీయూజ్డ్ వచ్చింది. దాన్ని ఎంత అలా అపీర్ చేసినా సరే అది అసలు ఏం పని అవ్వలేదు. మన ఛానల్ ఇంకా మనకు తిరిగి రాలే. సరే ఎందుకులే ఇంకా దాంతో రిస్క్, దాంతో లేదండి కుస్తీలు పడే కంటే కొత్త ఛానల్ క్రియేట్ చేద్దామని అనుకున్నాను. నేను చేసిన మెయిన్ మిస్టేక్ అదే అండి. త్వరగా గ్రోత్ వచ్చేవాలి, త్వరగా ఏదో అయిపోవాలి, త్వరగా ఏదో వచ్చేయాలని పిచ్చి పిచ్చి ఆలోచనలతో నా ఛానల్ పోగొట్టుకున్నాను. ఆ ఛానల్కి వచ్చేసి 6000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నెక్స్ట్ ఆ ఛానల్ వీడియోస్, కొన్ని వీడియోస్ అయితే చాలా బాగా వెళ్ళినాయి. వాచ్ అవర్ కూడా బాగా పెరిగింది. ఫుల్ మానిటైజేషన్ కోసం ఉండాల్సిందే. నేను చేసిన పెద్ద మిస్టేక్ అదండి. దేనికన్నా అదే అంటారు కదా, ఏది చేసినా సరే నిజాయితీ ఉండాలి, అందులో వంకర మార్గంలో వెళ్ళకూడదని అందుకని అనుకుంటున్నా. ఈ ఛానల్ అయితే ఇంకా అలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు ఏం చేయకుండా నా ఓన్ వాయిస్, నా ఓన్ కంటెంట్తోనే నేను వీడియోస్ అనేవి చేయాలనుకుంటున్నాను. ఎంత లేట్ అయినా పర్లేదు, ఎంత టైం పట్టినా పర్లేదు, నా వాయిస్ నా వీడియోస్ అనేవి జనాలకు రీచ్ అవ్వాలని మెయిన్ గోల్తో అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి.